Hare Krishna. So నేను ఇప్పటి వరకు ఏ వీడియో కూడా ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి అని ఇంతవరకు ఏ వీడియోకి ఎక్కడ రిక్వెస్ట్ చేయలేదు. బట్ మీకు నిజంగా సోల్ఫుల్ హ్యాపీనెస్ అంటే ఏంటి అని తెలియాలంటే ఖచ్చితంగా ఈ వీడియో కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. హరే కృష్ణ. సో మీరు అందరు చూస్తున్నారు కదా, our favourite couple Srinivas Prabhuji and Prasanna Mataji వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మాతాజీ వాళ్ళ ఇల్లు ఎంత అద్భుతంగా ఉందంటే ఒక టెంపుల్ లాగా అనిపించింది నాకు. ఎస్పెషల్లీ ఈ ప్రేమ్ చూడండి, హరి బోల్. ఎగ్జాక్ట్గా సేమ్ ఇలానే ప్రేమ్ కట్టించాలి, కాకపోతే కొంచెం పెద్దగా కట్టించాలి అని ఒక థాట్ ఉండేది నాకు. అలాంటిది నా కళ్ళ ముందు మాతాజీ వాళ్ళ ఇంట్లో కనిపించగానే వావ్ అని ఫీల్ అయిపోయి నేను అసలు అలా చూస్తూ ఉండిపోయాను కొంచెంసేపు. తర్వాత లేదు అందరికి చూపించాలి అని చెప్పి మళ్ళీ వీడియో తీయటం స్టార్ట్ చేశాను. హరి బోల్. మాతాజీ వాళ్ళ డీటెయిల్స్ చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా రెడీ చేసి ఉంచారో మాతాజీ. అసలు వీళ్ళకే సాధ్యం, నిజంగా adilabad డివోటీస్ మాత్రమే సాధ్యం. ఇంట్లో డీటీస్, టెంపుల్లో సేవ, యాత్రకు సేవ, అసలు వీళ్ళు ఎలా చేస్తున్నారో కానీ అమ్మో, అసలు వీళ్ళల్లో 0.0.1111% చేసినా చాలు, అంత ఘన సేవ చేస్తున్నారు నిజంగా. adilabad డివోటీస్ అంటే adilabad డివోటీస్. ఇక్కడ చూడండి రాధానాథ్ మహారాజ్ ప్రేమ ఎంత అద్భుతంగా ఉందో. ప్రతిది కూడా ఇన్ డీటెయిల్గా ప్రతిది కూడా అసలు నా కళ్ళకి ఎలా అంటే నేను అంటే సో నాకు కరెక్ట్గా వర్డ్స్ మాటలు కూడా రావట్లేదు. మాతాజీ వాళ్ళ ఇల్లుని, మాతాజీ వాళ్ళ ప్రేమని, వీళ్ళ సేవని వర్ణించడానికి నాకు మాటలు కూడా రావట్లేదు. అంతగానం అసలు నిజంగా కృష్ణయ్య కృప వీళ్ళ మీద ఎంత ఉంటే వీళ్ళు ఇంత అద్భుతంగా సేవ చేస్తూ ఇంతగానం ఇలా ఉంటారు. అండ్ pranavananda prabhuji ఆధ్వర్యంలో ఉంటూ నిజంగా వీళ్ళు ఎంతో అదృష్టవంతులు. హరే కృష్ణ.
Jaya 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 Jaya.
Jaya Narasimha Dev Narasimha Dev Narasimha Dev Jaya Narasimha Dev. Jaya Prahlad Mara Prahlad Mara Prahlad Mara Jaya Prahlad Mara.
समस्त विघ्न विनाश नरसिंह देव भगवान की, भक्त शिरोमणि प्रहलाद महाराज की।
भक्त वृंद की जय। Pranavananda prabhu की
జై
श्रीनिवास प्रभु and Krishna माता की
జై
adilabad भक्त वृंद की।
జై. హరే కృష్ణ. సో మళ్ళీ పుట్టింటిని తలపించే ఏర్పాట్లు. ఒక మాతాజీ సారీ పెట్టారు, ఇంకో మాతాజీ గిఫ్ట్ లాగా ఇచ్చారు. ఈ మాతాజీ బ్యాంగిల్స్ అండ్ సెంట్. ఆ సెంట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మాయాపూర్లో నరసింహస్వామి దగ్గర ఉండే సెంట్ తీసుకొచ్చి ఇంట్లో ఉంచారనమాట మాతాజీ. ఆ సెంట్ బాబు మా అందరికీ రాస్తున్నాడు. అసలు నాకు ఏ వీడియోకి కూడా నేను ఇంత హ్యాపీగా అంటే మాటలు ఎత్తుకునేంత సిచ్యువేషన్ నాకు ఎక్కడ ఏ వీడియోకి రాలేదు. ఫస్ట్ టైం నాకు మాటలు రావట్లేదు అనమాట ఆనందంతో. ఏం చెప్పాలి అని తెలియట్లేదు. ఆనందం అంటే మనసు కంప్లీట్గా ఫుల్ అయిపోతే మనకి మాటలు రాకుండా అలా సైలెంట్గా ఉండిపోతాం చూడండి. ఎగ్జాక్ట్లీ సేమ్ సిచ్యువేషన్ నాకు ఈ వీడియో చేస్తున్నప్పుడు. అంత ప్రేమ, అంత ఆప్యాయత చూపించారు నాకు మాతాజీ. ట్రూలీ బ్లెస్సింగ్. ఒక సిస్టర్ లాగా, ఒక మదర్ లాగా, అసలే అన్ని రకాలుగా అసలు మాతాజీ వాళ్ళు చాలా అంటే చాలా నిజంగా ఈ మాతాజీ లాగా ఉండాలి ఎప్పుడు. అటు భక్తి చేసుకుంటూ, ఇటు ఫ్యామిలీని రన్ చేస్తూ, సేవ చేస్తూ, ఎంత ఆప్యాయత చూడండి అసలు. మేమెవరో వాళ్ళెవరో అసలు ఎవరికి ఎవరు ఇంతకుముందు పరిచయం లేదు. కేవలం అంటే కేవలం pranavananda prabhuji ద్వారా ఒక పెద్ద వసుదైక కుటుంబంలాగా ఏర్పడి ఇంత ఆప్యాయతగా సొంత అక్కలాగా ఫీల్ అయ్యే విధంగా మాతాజీ మమ్మల్ని ట్రీట్ చేశారు. నిజంగా అందరూ భావన నాకు కూతురులాగా, నాకు చెల్లిలాగా, నాకు అక్కలాగా, నాకు అమ్మలాగా అని ప్రతి ఒక్కళ్ళు కూడా. మేము 30 మంది వెళ్ళాం, 30 మందితో కూడా శ్రవంతి మాతాజీ, ప్రసన్న మాతాజీ ఎంత క్లోజ్ అయిపోయారంటే అంత క్లోజ్ అయిపోయారు. అసలు adilabad టీం మొత్తం బెస్ట్ టీం. బట్ మాకు వీళ్ళిద్దరూ మా రూమ్స్ దాకా రావడం, మమ్మల్ని కేర్ చేయడం, ఇవన్నీ వీళ్ళిద్దరి దగ్గరుండి చూసుకోవడం వల్ల మాకు ఇంకా వీళ్ళిద్దరితో ఎక్కువ ఆప్యాయత అనుబంధం ఏర్పడింది. నిజంగా ట్రూలీ బ్లెస్సింగ్ వీళ్ళు మా లైఫ్లోకి రావడం అనేది. దీనికి కోటి సార్లు కాదు ఇంకా వేల కోట్ల సార్లు ధన్యవాదాలు చెప్పిన ప్రణవానంద ప్రభుకి చాలా తక్కువ. లిటరల్లీ మీరు నా వాయిస్ చేంజ్ అవ్వడం చూడొచ్చు. ఈ వీడియో ఎడిట్ చేసినప్పుడు నేను బ్రేక్ తీసుకొని చాలా ఎమోషనల్ కూడా ఫీల్ అయ్యాను. ఇంత అనుబంధం కృష్ణయ్య ఎంత కృప చూపించాడు pranavananda prabhuji ద్వారా మాకు ఇంత మంచి ఫ్యామిలీని పరిచయం చేశాడు, మాకు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చాడు pranavananda prabhuji రూపంలో వచ్చి మాకు అని చెప్పి నేను లిటరల్లీ చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయి, లేదు వీడియో చేయాలి, ఎంత అనుబంధం ఉంటుందో ఇదంతా మీకు తెలియాలి, మన జపా గ్రూప్లో చాలామంది భక్తులు ఉన్నారు. ఎవరో దాకా కాదు, నేను బృందావనం ఫస్ట్ ప్రణవ ప్రభుజీ వాళ్ళు బృందావన యాత్ర పెట్టినప్పుడు 500 మెంబర్స్ 600 మెంబర్స్ వస్తే ఏముంటుంది, ఎలా చూస్తారు, ఎంతమంది నన్ను చూస్తారు, అంత పట్టించుకోరేమో అని చెప్పి బృందావనం వెళ్ళకుండా ఉన్నది ఆ పిచ్చిదాన్ని నేను. ఇప్పుడు ఎంత గిల్టీ ఫీల్ అవుతున్నా అంటే, అప్పుడే ఎందుకు వెళ్ళలేదా, అప్పుడే ఈ ప్రేమ ఆప్యాయత అన్నీ పొందేదాన్ని కదా, అప్పుడు ఎందుకు వెళ్ళలేదా అని చెప్పి ఇప్పటికీ గిల్టీ ఫీల్ అవుతున్నాను. నేను అందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, ఏ చిన్నదైనా పెద్దదైనా pranavananda prabhuji యాత్ర పెడితే అస్సలు మిస్ అవ్వద్దు. ఎంత స్ట్రగుల్స్ ఉన్నాయండి, ఎంత ఇబ్బందులు ఉన్నాయండి. ఎందుకంటే సోల్ హ్యాపీనెస్ కావాలంటే ఖచ్చితంగా pranavananda prabhuji వాళ్ళ యాత్రకు పోవాల్సిందే, ఈ డివోటీస్ అందరినీ కలవాల్సిందే. హరే కృష్ణ, హరి బోల్. హరే కృష్ణ. సో ఫస్ట్లో వీడియో చూస్తూ అంత మాట రాక మాట్లాడలేకపోయా. ఇప్పుడు ఒక ఎమోషనల్ బ్రేక్ ఇచ్చిన తర్వాత చాలా మాటలు వస్తున్నాయి, బట్ వీడియో లెంత్ లేదు. సో త్వరలో మీ అందరూ కూడా pranavananda prabhuji యాత్రలకు వచ్చి ఈ ఆనందాన్ని, ఈ సోల్ హ్యాపీనెస్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
ప్రసన్న మాతాజీకి జై.
సో కొత్తగా చూసేవాళ్ళు, కృష్ణ భక్తులు, పరిచయం లేని వాళ్ళు ఏంటి ఈమె ఇంతగానో చెప్తుంది అనుకోవచ్చు మీరు. బట్ ఒకసారి మా ప్రసన్న మాతాజీ వాళ్ళని కలిసి చూడండి. నిజమైన హ్యాపీనెస్ అంటే ఏంటో, నిజమైన భక్తులు ఎలా ఉంటారో మీ అందరికీ తెలుస్తుంది. త్వరలో మీ అందరు కూడా ఈ సోల్ఫుల్ హ్యాపీనెస్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hare Krishna. Thank you so much. Thank you so much for everything Prasanna Mataji. We love you so much. So Mataji చూడండి ఏం చెప్తారో, మాతాజీ మాటలు వినండి. హరే కృష్ణ.
మొత్తం త్రూ అవుట్ our life మనం కృష్ణ కాన్షియస్గా
ఉండాలి ఎప్పుడు. That is Prasanna Mataji. Hare Krishna. Your servants Pavani and kids. Hare Krishna.